హాయ్ ఫ్రెండ్స్, ఇది మనకు ఝరాసంగం అండి. మనకు హెడ్ క్వార్టర్స్ మండల్ అండి. ఇది మనకు ఇక్కడ నుంచి ఓన్లీ టూ కిలోమీటర్స్కి మనకు థర్టీ త్రీ నక్షబాట రోడ్డుకు ఫస్ట్ బిట్ మనకు త్రీ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఈరోజు మనకు ఇక్కడ కనిపించేది అండి ల్యాండ్. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు నిమ్స్కు ఓన్లీ త్రీ కిలోమీటర్స్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు థర్టీ త్రీ నక్షబాట రోడ్డుకు ఆనుకొని మనకు ఈ ల్యాండ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు సరైన టైం అండి. మనకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. ఇది చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. మొత్తం రౌండ్ ఫినిషింగ్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్కి మనకు రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు. మనకు ఎంత వర్షమైనా మనకు ల్యాండ్ వరకు వెహికల్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, మనకు టూ సైడ్ రోడ్ ఉంటుందండి. మనకు one side north east, two side మనకు రోడ్ ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఓకే ఫ్రెండ్స్, మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ హండ్రెడ్ కిలోమీటర్స్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఫ్యాన్లు కనిపిస్తున్నాయి కదా, ఇది మనకు నిమ్స్ ఏరియా అండి. ఇక్కడ మనకు సెలబ్రిటీ వెంచర్ కూడా మనకు టూ కిలోమీటర్స్లోనే మనకు వెంచర్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, Zaheerabad డివిజన్, ఝరాసంగం మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయగలరు. చాలామంది మనకు నిమ్స్కు దగ్గరలో మాకు తక్కువ రేట్లో మాకు ల్యాండ్ కావాలనుకుంటున్నారు. అయితే వాళ్ళకు ఇది చాలా మంచి ప్రాపర్టీ అనొచ్చు. మనకు చాలా తక్కువ ప్రైస్లోనే మనకు ఈ ల్యాండ్ మనకు సేల్కు ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి forty two lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మన నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.